లక్నో అలాగే బెంగళూరు జట్ల మధ్య జరిగిన మంగళవారం నాటి ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో మ్యాచ్లో బెంగళూరు జట్టు మరొక ఘోరమైన ఓటమిని చవిచూస్తుంది. సొంత గడ్డపై అంటే సొంత ఊర్లోనే చిన్నస్వామి స్టేడియంలో ఇటువంటి పరాజయం బెంగళూరును చాలా గట్టిగా దెబ్బతీసింది. అయితే దీనిపైన విరాట్ కోహ్లీ స్పందించడం జరిగింది. అసలు విరాట్ కోహ్లీ ఏమన్నాడంటే, మ్యాచ్ ఆసాంతం చాలా ఉత్కంఠభరితంగా సాగుతుందని అనుకున్నాను, కానీ ప్రత్యర్థి జట్టులో ఉన్న మయాంక్ యాదవ్ చాలా అద్భుతంగా రాణించాడు. అతని బౌలింగ్ చూసి నేనే ఫిదా అయిపోయాను. ముఖ్యంగా చెప్పాలి అంటే అతను అవతల వ్యక్తి పెద్ద బ్యాట్స్మెనా లేకపోతే కొత్త జూ జూనియర్ బ్యాట్స్మెనా అన్న విషయం కాకుండా తన స్టైల్ని తొందరగా రాబడుతున్నాడు. ఎక్కడా కూడా భయం బెరుకు లేకుండా చక్కగా రాణిస్తున్నాడు. అతనికి సపోర్ట్గా మిగతా బౌలర్లు కూడా మమ్మల్ని చాలా తెలివిగా దెబ్బతీశారు. అయితే నిన్న అనుజ్ రావత్ విడిచిన క్యాచ్ విషయంలో చాలా మంది తనని ట్రోల్ చేస్తున్నారు, కానీ అతని విషయంలో అలా జరగడం తప్పు. ఐపీఎల్ అన్నాక, టీ ట్వంటీ ఫార్మాట్ అన్నాక ఇటువంటి తప్పులు జరగడం సహజం. చిన్న చిన్న తప్పులు భారీ మూల్యాన్ని చెల్లించుకుంటాయని చెప్పడంలో ఎటువంటి సందేహమూ లేదు. కానీ ఒక ఆటగాడిని తప్పు పట్టడం అనేది కరెక్ట్ కాదని నా ఒపీనియన్. ఇంకా మ్యాచెస్ అయితే ముందు ముందు చక్కగా జరుగుతాయి. మేము గత సీజన్స్లో కూడా ఎన్నో సందర్భాలలో కింద పడి మళ్ళీ పైకి లేచిన సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకనే ఆర్సీబీ జట్టు అభిమానులు కానీ నా అభిమానులు కానీ నిరాశ పడవద్దు అంటూ చెప్పడం జరిగింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా.